హాయ్, హలో, నమస్తే. చూడండి, ఇలాంటి గార్డెన్ మీకు కూడా చేయబడుతుంది. కాకుంటే ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చులోనే మేమైతే పూర్తి చేసిస్తాం మీకు. మేము ఇవి సప్లై చేయడం కాక వీటిని మీకు ఎలా నాటించాలి, ఎలా నాటాలి అనే ప్లానింగ్ కూడా మేమే చెప్తాము. ఎక్కడ ఏది నాటితే ఎలా బాగుంటుంది అనేది కూడా చెప్తాము. తక్కువ ఖర్చుకే అయిపోద్ది. మీరు చేయాల్సిందల్లా మీ ఊరు ఏదనేది కామెంట్ చేయండి. గార్డెనే కాకుండా మన దగ్గర పూల మొక్కలు కూడా దొరుకుతాయి. సన్నజాజులు, మల్లి జా మల్లి చెట్లు, కనకాంబరాలు, గులాబీ చెట్లు, చేమంతులు, చెండు మల్లెలు ఇలాంటివి కూడా మన దగ్గర అయితే దొరుకుతాయి. ఇవే కాకుండా మనకు పండ్ల మొక్కలు కూడా దొరుకుతాయండి. మనకు మామిడి చెట్లు కావచ్చు, లేదా కొబ్బరి చెట్లు కావచ్చు, ఇలాంటి మొక్కలు కూడా మనకు సేమ్ రేట్లోనే దొరుకుతాయి, తక్కువ ప్రైస్కే. మనకి ఇప్పుడు స్వీట్ నిమ్మ అనేది కూడా నాటిస్తున్నాం చూడండి ఇక్కడ. ఇదైతే సిక్స్ మంత్స్ ప్లాంట్ అండి. మా దగ్గర వన్ ఇయర్కి పంట అయితే స్టార్ట్ అవుతుంది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.